అరే మీకు ఏందా అయినా నాకు అర్థమైతలేదు. ఎమ్మెల్యేలు మీరు మీరు మీ కుటుంబాలు పొద్దుగాలు లేస్తే వాకింగ్లు జాగింగ్లు చేసేందుకు మీకు పెద్ద పెద్ద పార్కులు కావాలి మీకు.
అన్న, ఇప్పుడు ఈ భూమి అమ్ముతారు రైతులు.
ఏం కొనుక్కో, ఆయన వచ్చి ఇక్కడ వచ్చి కూర్చోాలి.
ఇక్కడ ఎంఏ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఇన్నే కడదాం.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టాలి, ముఖ్యమంత్రి కూడా అవసరం అయితే ఇక్కడ ఆయన కూడా వారానికి ఒకసారి వచ్చి ఇక్కడ కూర్చొని పోతే అయిపోతుంది. ఒక ఒక అర్ధ గంట ఈడ వచ్చి కూర్చొని పోతే ముఖ్యమంత్రి కంపెనీ ఇట్లా నడవని అబ్బా. ఈడ ఈడొచ్చి ఆడ కూర్చొని ఆడ కుర్చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఆయన ఆయన ఇంట్లో ఎవరైనా వచ్చి కూర్చుంటే ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా, ఇది ఎక్కడ కథ? గింత గింత విషం, ఇది గాలి గాలి లేదు, అది కూడా లేదు. గాలి విషయం అవుతున్నది, నీళ్లు విషయం అవుతున్నది, మొత్తం విషంతో. దేనికి నోట్ల కట్టలకు ప్రభుత్వాలు పాలకులు అమ్ముడు పోయి, పోలీసు వాళ్ళు కూడా అమ్ముడు పోయి, వీళ్ళ వీళ్ళు ఇచ్చే బయట రాష్ట్రంకి వెళ్ళి వచ్చి కొడుకులు దుర్మార్గులు వచ్చి ఇక్కడికి వచ్చి ఆ టైర్ల ప్రాసెసింగ్ అట ఎంత అన్యాయంగా ఉన్నదంట, అది ఎంత ఘోరం. ఇది ఎక్కడ కూడా ఏ రాష్ట్రాలలో కూడా ఇది పెడతందుకు వెనకపోతున్నారు. ప్రపంచంలో వేరే దేశంలోకి సంబంధించినట్టు కూడా ఇక్కడికి ఇక్కడ తీసుకొచ్చుకొని తలగబెడుతున్నట్టు. ఇది ఇది చూడు ఎక్కడ అంటే అక్కడ మనుషులు మనుషులు ఇక్కడ మాత్రం మనుషులు కాదు. ఎందుకంటే ఇక్కడ అచేతనంగా ఉన్నారని అనుకుంటున్నాము, కానీ ఇక్కడ పబ్లిక్ మాత్రం మనం మాత్రం దీన్ని వదిలిపెట్టదు, వదిలిపెట్టే సమస్యనే లేదు. దీన్ని వీడికి వచ్చినాక డిసైడ్ చేసుకున్నాం, అసలు సవాలే లేదు, దీన్ని వదిలిపెట్టే సవాలే లేదు. లేకపోతే ఇక్కడ బతకరు, ఇక్కడ శవాల జాతర అవుతుంది ఇక్కడ. అందుకంటే కాటపల్లి కాటికి హండ్రెడ్ పర్సెంట్ పోయేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. యూత్ కూడా, యూత్ మొత్తం కదలాలి, మీరంతా చుట్టుపక్కల ఊర్లు ఊర్లు మొత్తం కదలాలి. ఈ కేసులకు గీసులకు భయపడేది లేదు. ఇప్పుడు ఆయన ఎంబడి ఆయన ఎమ్మెల్యే ఆన్ రికార్డు ఉంది కదా, టెలికాస్ట్ చేసి ఇప్పుడు ఇవాళ రాత్రి వరకు బంద్ చేపిస్తాడు, ఆయన రేపు పొద్దున బంద్ చేపిస్తారు. దీని ఒక ప్రణాళిక చేసుకొని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మూపియాలి. ఇది మనుషులు బయట మనుషులు ఉన్న ప్రాంతాలలో ఇటువంటి యూనిట్లు రన్ అయ్యే సమస్యనే లేదు. దీంతోనే ఏమన్నా మనుషులు అదే ఆక్సిజన్ జనరేట్ చేసే సర్వనాశనం అవుతుంది కదా. ఇది ఎక్కడ కథ, సర్వనాశనం చేసేస్తున్నారు కదా తెలంగాణ, సర్వ వల్ల కాడు చేస్తున్నారు వీళ్ళు మొత్తం. ఇది ఎక్కడిది ఈ ప్రాంతంలో
మార్వాడి వాడింది, తెలంగాణ ఏంది, కథ ఏంది, వానికి వీళ్ళు సపోర్ట్ చేయడం ఏంది?
ఎవడు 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 పెట్టినా కానీ అన్యాయమే ఇది. ఇంకా మార్వాడోడు వాడు ఎక్కడో రాష్ట్రంకి వెళ్ళి వచ్చి ఇక్కడికి వచ్చి బతికేతందుకు వచ్చి మనల్ని బతుకులు లేకుండా చేసి మన బతుకులు బొందల పాలు చేస్తున్నాడు కదా. ఇది ఎందుకు? కేవలం కట్టలే పైసలు, వీళ్ళకి పర్సంటేజీలు తప్ప ఏం లేదు. ఈ ప్రభుత్వాలకు, ఎమ్మెల్యేలకు, ఇటువంటి వాళ్ళందరికీ పైసల కట్టలే. ఇటువంటి ఎక్కడ కూడా ఉండొద్దు అడవి ప్రాంతంలో.